ప్రభుత్వం మరియు ఉద్యోగుల మధ్య పరస్పర సహకారం చాలా ముఖ్యం. ఉద్యోగులు ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో ముఖ్య పాత్ర పోషిస్తారు. అయితే వారిని కూడా సరైన రీతిలో చూసుకోవడం ప్రభుత్వం బాధ్యత. ఉద్యోగులు సమస్యలను పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వం సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలి. ఇక ముఖ్యంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు కనుక చూస్తున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ భారాలు. ఉద్యోగులు పెద్ద మొత్తంలో ఆదాయ పన్ను చెల్లిస్తున్నారు. కానీ పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ వంటి సౌకర్యాలు అందుబాటులో లేవు. అలాగే పెండింగ్ డిఏలు, చాలా కాలంగా డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. పిఆర్సీ ఆలస్యం. కొత్త పిఆర్సీ 12వ వేతన సవరణ కమిషన్ అమల్లో పెద్దగా ఆలస్యం జరిగింది. అలాగే హెల్త్ కార్డుల సమస్యలు. ఉద్యోగులు ఆరోగ్య కార్డులు సరిగ్గా పనిచేయడం లేదు. దీనివల్ల వారు ఆరోగ్య సంబంధిత ఖర్చుల విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పెండింగ్ బిల్లులు, పదవీ విరమణ బెనిఫిట్స్, జీపీఎస్ రుణాలు మరియు ఇతర పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక జనవరి 2వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఈ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం. ముఖ్యంగా ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమస్యలను పరిష్కరించే దిశగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా సభలో చర్చకు వచ్చే అంశాలు కనుక చూస్తున్నట్లయితే పెండింగ్ డిఏ మంజూరు, పిఆర్సీ అమలుపై నిర్ణయాలు, అలాగే ఉద్యోగుల హెల్త్ కార్డు మెరుగుదల, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, వీటిపై అయితే చర్చించే అవకాశాలు ఉంటాయండి.